మన దేశంలో మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఎన్నో అద్భుతమైన చారిత్రాత్మక అంశాలున్నాయి. అయితే బీహార్లోని రెండు గ్రామాల కథ చాలా ప్రత్యేకం. ఇక్కడి వందలాది మంది ముస్లిం కుటుంబాల శుభకార్యాలు తరతరాలుగా హిందూ పద్ధతుల్లో జరుగుతున్నాయి. వధువు కళ్లకు కాటుక, నుదుట సింధూరం వంటి అలంకరణలు ఉంటాయి. ఈ గ్రామస్తుల పూర్వీకులు కొన్ని శతాబ్దాల క్రితం హిందువులేనని చెప్తున్నారు. మరి వారు మతం ఎందుకు మారారు? మారినా ఇంకా ఎందుకు హిందూ పద్ధతులను అనుసరిస్తున్నారో ఈ కథనంలో చూద్దాం.
బీహార్లోని గయా, ఔరంగాబాద్ సరిహద్దులో ఉన్న పీరు, బంతారా అనే రెండు గ్రామాలు హిందూ ముస్లిం సామరస్యానికి ప్రతిబింబంగా నిలుస్తున్నాయి. ఇక్కడ నివసిస్తున్న 1000కి పైగా ముస్లిం కుటుంబాలు ఇస్లాంను అనుసరిస్తున్న వారి ఇంటి శుభకార్యాలు మాత్రం హిందూ పద్ధతుల్లోనే జరుగుతాయి. మసీదులో నికాహ్ జరిగినప్పటికీ ఇంటి వద్ద హిందూ ఆచారాలనే అనుసరిస్తారు. వివాహ వేడుకలు మొదలయ్యాయంటే చాలు ఇక్కడ దశరథుడు, శ్రీరాముడు కీర్తనలు వినిపిస్తాయి. హల్దీ వేడుకలో మహిళలు గుమిగూడి ఈ జానపద గీతాలను ఆలపిస్తారు. హిందూ వివాహాల్లో లాగే మడ్వా వేసి పెళ్లి పందిరి కింద నాగలిని నడపడం వంటి ఆచారాలను ఈ ముస్లిం కుటుంబాలు కొనసాగిస్తున్నాయి. వధువు కళ్లకు కాటుక, నుదుట సింధూరం వంటి అలంకరణలు తప్పనిసరిగా ఉంటాయి. హోలీ, దసరా వంటి పండుగల్లోనూ పాల్గొంటారు. జూటా హిక్కై వంటి ఇతర హిందూ ఆచారాలు కూడా వారి సమాజంలో కొనసాగుతున్నాయి. 14వ శతాబ్దంలో ఫిరోజ్ షా తుగ్లక్ పాలనలో ఈ ప్రాంతాలకు చెందిన జమీందారులు భూమిహార్ మధురా చౌదరి, సోనభద్రి భూమిహార్లు తమ అనుచరులు, బంధువులతో కలిసి ఇస్లాంను స్వీకరించారు. మతం మారాక పేర్లను మార్చుకున్నారు. మతం మారినప్పటికీ పూర్వీకుల హిందూ సంప్రదాయాలను, రక్త సంబంధాలను వదులుకోలేదు. తాము హిందూ భూమిహార్ల వంశస్థులమని చెప్పుకోవడానికి వారు గర్వపడతారు. తమ డిఎన్ఏలో హిందూ మూలాలు ఉన్నాయని పీరు గ్రామానికి చెందిన అమనుల్లా ఖాన్ అనే పండితుడు పీరు ఏక్ పరిచయ్ అనే పుస్తకంలో వివరించారు.